ఈ కలర్ కూడా బాగుందండి. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని కాంబినేషన్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీటి ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు బాందిని ప్రింటెడ్ శారీస్, ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి చాలామంది కాటన్ శారీస్లో డిఫరెంట్ డిజైన్స్ కావాలని అడుగుతున్నారు. మీకు ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న బాందిని ప్రింటెడ్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. బాందిని ప్రింటెడ్ అయితే చాలా బాగుంటాయండి. వీడియో మొత్తం కంప్లీట్గా వీటిలోనే చూపిస్తాను. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైన్స్ బాందిని ప్రింట్స్లో చూపిస్తున్నాను. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఈ శారీలో మీకు టూ బార్డర్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుందండి. గ్రే కలర్లో మీకు శారీ కాంబినేషన్, బార్డర్ ఏ కాంబినేషన్ వచ్చిందో అదే కాంబినేషన్లో మీకు బాందిని ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు five point five zero meters with light weight ఉంటుంది. అండ్ ఈ శారీస్కి ఇంకొక హైలైట్ పార్ట్ బ్లౌజెస్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కూడా బోర్డర్ ఏదైతే వచ్చిందో అదే ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్కి మాత్రం చాలా బాగుంటుంది, మీకు లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ శారీలో మీకు పైట్ చెంగు కూడా సేమ్, మీకు పైట్ చెంగు, బోర్డర్, బ్లౌజ్ త్రీ మీకు మొత్తం ఆల్ ఓవర్ ఇట్లాగా డిజైన్ వస్తుంది. వీటి price six double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so sea green colour combination, two borders కూడా సేమ్ వస్తుంది. ప్రతి శారీ మీకు సేమ్ డిజైన్ అంతా సేమ్, బట్ కలర్స్ చేంజ్ అవుతాయి. బాందిని ప్రింట్ మనకి చూడండి, మీకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో బాందిని ప్రింట్ కూడా అదే కాంబినేషన్. అండ్ ఇవి మీకు ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్ కూడా క్వాలిటీ బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా బాందిని ప్రింట్ అంటే లుక్ వైజ్గా బాగుంటాయండి. ఎక్కువ మంది అందుకే అడుగుతూ ఉంటారు బాందిని ప్రింటెడ్ చీరల్ని. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ శారీ నచ్చిందో మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చెక్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది, W W W dot Bhavana handlooms dot in. మీకు వెబ్సైట్లో all types of cotton sarees like printed sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు all types of designs available ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ ఇలా వస్తుంది. అన్ని ప్రింటెడ్లో ఈ డిజైన్లో లాస్ట్ కలర్ అండి, బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవి మీకు కలర్స్ పోవడం అంటూ కూడా ఏముండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా, అండ్ పళ్ళు చూపిస్తాను. వీటి ప్రైజెస్ కూడా six double nine rupees free shipping. ఈ వీడియోలోనే మీకు ఇంకొక డిజైన్ చూపిస్తున్నానండి. అంటే వైట్ బేస్డ్ శారీస్ ఇవి. మీకు మొత్తం శారీ అంతా వైట్, అన్ని అంటే వీటిలో వచ్చే ప్రతి శారీ వైట్ కాంబినేషన్ కన్ఫామ్ ఉంటుంది. బట్ బోర్డర్స్ కలర్స్ అండ్ ఈ డిజైన్స్ మాత్రం చేంజ్ అవుతుందండి. హండ్రెడ్ కౌంట్ మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ మీకు శారీ వచ్చేసి ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా చూడండి ఇలా వస్తాయి. బ్లౌజెస్ కూడా మీకు మొత్తం shibori printed blouses, eighty centimetres combination ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ వరకు ఇలాగా. వీటి price six eighty free shipping. ఇందులో కూడా కలర్స్ బాగుంటాయండి. మీకు భవన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీకు ఎప్పుడు భవన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుందండి. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. శారీస్ పార్సిల్స్ కూడా మీకు D T D C or delivery courier service నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీకు ఈ టూ కొరియర్ సర్వీసెస్ మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా షిప్పింగ్ చేయాలనే అనుకున్న దానికి మీ షిప్పింగ్ టైం, షిప్పింగ్ అడ్రస్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఈ మోడల్లో last combination, so grey combination వచ్చింది శారీ బార్డర్ అనేది. బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది. ఈ కలెక్షన్స్ కూడా మీకు white based cotton main priority అంటే మాత్రం ఈ శారీస్ ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. అండ్ వీటి పైట్ చెంగిలాగా వీటి price six six eighty rupees free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs bandhani printed saree with one side border plus Kota cotton అండి. మీకు కోటా కాటన్ ఉంటుంది. ఈ శారీ అంతా కోటా కాటన్ ఫ్యాబ్రిక్. మీకు చూడండి, మీకు ట్రాన్స్పరెన్సీ తక్కువలో మొత్తం దోరియా వస్తుంది. కోటా కాటన్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది. విత్ బాందిని ప్రింట్ శారీ మొత్తం మీకు ఎక్కడ చూసుకున్నా బాందిని ప్రింట్ వస్తుంది. బార్డర్ వన్ సైడ్ బార్డర్, పైన బార్డర్ అంటూ ఏముండదు. మీకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఇందులో వచ్చే షిబోరి ప్రింట్ కూడా మీకు సేమ్ కలర్ వస్తుంది. చాలా బాగుంటుంది. హండ్రెడ్ కౌంట్ శారీ ఇది కూడా. సో ఇప్పుడున్న సమ్మర్ సీజన్స్ కూడా కోటా కాటన్ చాలా ప్రిఫరబుల్ శారీస్. నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను. ఇన్ కేస్ మీరు కాటన్ శారీస్ మెయిన్ ప్రియారిటీ అంటే మాత్రం పైట్ చెంగు ఇలా వస్తుంది. వీటి prices seven twenty free shipping. వీటిలో కలర్స్ చూద్దామండి. సో ఈ కలర్ కూడా బాగుంది, గ్రీన్ కలర్ బార్డర్, శారీ అంతా కూడా మీకు ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజెస్ కూడా ఇందులో ప్రతి శారీకి ఎయిటీ సెంటీమీటర్స్ కన్ఫామ్ ఉంటుందండి. అండ్ శారీ మాత్రం five point five zero metres వస్తుంది. పళ్ళు ఇలాగా. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా, పేమెంట్ ఆప్షన్స్ ఏంటి అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం అవైలబుల్ లేదండి. ఎల్లో కలర్లో మీకు శారీ వచ్చింది విత్ గ్రీన్ కలర్లో మొత్తం డిజైన్. ఈ కలర్ కూడా బాగుందండి. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని కాంబినేషన్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకో కలర్, సో మెంతి పచ్చ కలర్ బార్డర్, బ్లూ కలర్ ఏమో శారీ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా.
అండ్ వీడియోలో అయితే మీకు కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ క్లియర్గా చూపిస్తానండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో కొంచెం మస్టర్డ్ కలర్ షేడ్ వచ్చింది, బోర్డర్ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా చాలా బాగున్నాయి ఈ మోడల్స్ మాత్రం. స్పెషల్గా సమ్మర్ స్పెషల్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా. వీటి ప్రైజెస్ కూడా seven twenty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ కాటన్ శారీస్ నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.